నమస్కారాలు. ఈ మీడియా సమావేశానికి గల కారణం మన సింగరాయకొండ మండలం నుంచి మేము జన సైనికులం ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. దేనికంటే మన కొండేపి నియోజకవర్గంలో నాయకత్వ లోపం వల్ల కొండేపి సమన్వయకర్త పిఓసి అతనికి ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేకపోవడం వల్ల మా సింగరాయకొండ మండలంలో జన సైనికులు కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. సో ఆయన తన వ్యక్తిగత లాభాల కోసం పార్టీ ఎదుగుదలను ఆపేస్తున్నాడు. మరియు అదే పార్టీలో ఎటువంటి ఆత్మీయ సమావేశాలు పెట్టకుండా, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకుండా, పార్టీ ఎదుగుదలకు అడ్డుపడుతూ తను తనదంటూ ఎటువంటి కృషి చేయకుండా, తన ఎటువంటి కార్య
విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నేను కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామ అధ్యక్షుడిని జనసేన పార్టీకి. ఇప్పుడు విషయంలోకి వచ్చేస్తే ఏంటంటే, మా ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో ఉన్నటువంటి పిఓసి కనపర్తి మనోజ్ కుమార్ ఈయన ఈ సింగరాయకొండలో జరుగుతున్నటువంటి జనసేన కార్యక్రమాలకు కానీ లేదా అతి ఇతర విషయాలకు కానీ మాకు ఎటువంటి సపోర్ట్ ఇవ్వడం లేదు. మా సింగరాయకొండలో జనసేన పార్టీ చాలా మరీ బలహీనతగా ఉంది. దీన్ని పెంచుకోవడానికి మేమంతా కార్యకర్తలు అందరం కలిసి మేము మా వంతు కృషి మేము చేస్తుంటే దానికి అతను సపోర్ట్ ఇవ్వడం లేదు. మా పార్టీని మేము బలోపేతం చేసుకోవడానికి చాలా చాలా విధాలుగా మేము కష్టపడుతున్నాం. ఈ కష్టాన్ని అతను ఏ విధంగా వాడుకుంటున్నాడంటే రాజకీయాలకి తన సొంత లాభాలకే వాడుకుంటున్నాడు తప్పితే మా దగ్గరికి ఎటువంటి కూడా ఏదన్నా ఒక మీటింగ్ జరిగినా లేదా ఇంకొకటి ఏదన్నా చిన్న విషయాలు జరిగినా కార్యక్రమాలు జరిగినా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఒకవేళ వచ్చినా సరే మాకు తనని తన వెనక తిరుగుతున్నటువంటి మనుషులుగా మమ్మల్ని చూపించుకొని మా మీద తన సొంత లాభాలు పొందుతున్నాడు తప్పితే మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. మా కొండేపి నియోజకవర్గానికి పీఓసీని ఖచ్చితంగా మార్చాలని చెప్పి పై అధిష్టానం వారికి మేము కోరుకుంటున్నాం. సింగరాయకొండ మండలంలో వర్గాలుగా ఉన్నటువంటి మా జనసేన పార్టీని తను ఎప్పుడూ కూడా ఒక విధంగా చేయాలి, ఒక దాటిగా నడిపించడానికి తను ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఈ విధంగా పోతూ చేసుకుంటూ పోతుంటే త ఎక్కడా కూడా మా జనసేన పార్టీ అనేది బలోపేతం కాదు. దీన్ని మా పై అధ్యక్షుల వారు అలానే మా జిల్లా నాయకత్వం వారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మా కొండేపి నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి మీరు తప్పకుండా కృషి చేసి పై తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి ఈ విషయాన్ని పై వారికి చేరవేయండి.
ఇతను పనికిరాడు. ముందు నుంచి కొండేపి నియోజకవర్గంలో డెవలప్ చేసింది, ఒక మంచి క్యాటర్ని తయారు చేసింది మేడా రమేష్ గారని అతనే. ఇప్పటికి కూడా ఆయన ఎప్పుడు వచ్చినా తనకి అందుబాటులో ఉన్న కార్యకర్తలతో జనసేన పార్టీ కార్యకర్తల సమీక్ష జరిపి మాకు ఏం కావాలని మా సమస్యలు తెలుసుకొని బాధ్యతగా నా వంతు సాయం చేస్తాను, మీ బిజినెస్ పరంగా ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే చెప్పండి, నేను ఉంటానని చెప్పడం జరుగుతుంది. కానీ బాధ్యత తీసుకున్న కనపర్తి మోహన్ మనోజ్ అనే అతను ఎప్పుడు మాతో సమక్ష జరిపింది కూడా లేదు, ఎప్పుడు మాతో చర్చ జరిపింది కూడా లేదు. ఆయన ఎంతసేపటికి కాసులు ఎక్కడ కురుస్తాయా, మీటింగుల్లో పోయి కాసులు కురుస్తూ.